నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. కలిగిరి మండలంలో భూ వివాదం వద్ద తమపై దయాదులు పుల్లారావు, ఉమామహేశ్వరితో పాటు వారి కుమారులు లక్ష్మీనారాయణ, సూర్యకిరణ్ దాడి చేసి తమపై ఎదురు కేసు పెట్టారని మలిశెట్టి మల్లికార్జున, సునీత దంపతులతో పాటు వారి కుమారుడు మహేష్ ఆరోపించారు. గురువారం తమకు న్యాయం జరగాలని కోరుతూ మీడియాతో మాట్లాడుతూ తమ భూమిని దాయాదులు పుల్లారావు, మహేశ్వరిలతో పాటు కుమారులు లక్ష్మీనారాయణ, సూర్యకిరణ్ కబ్జా చేసేందుకు ప్రయత్నించడంతో తాము అడ్డుకోవడంతో బుధవారం రాత్రి తమపై దాడి చేశారన్నారు. ఏఎస్ఐ సుబ్బారావు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వివరాలు నమోదు చేసుకుని వెళ్లారన్నారు. ఎస్పీ స్పందించి తమకు న్యాయం చేయాలని, లేకుంటే ఆత్మహత్య శరణ్యమని ఆవేదన చెందారు.
కలిగిరి పాతూరు మమ్మల్ని పిలవటానికి పోయినాను పొలం గురించి. మా నాన్నని మా నాన్న పిలవమంటే మా అన్నని పిలవని పోయినాను. మమ్మల్ని రోకల బండతో కొట్టారు. ఎకరా ఉంటే వాళ్ళు పంచుకుందామని చెప్పి ఈ నలుగురు వచ్చి మమ్మల్ని కొట్టారు. వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లకాయలు పుల్లయ్య, వాళ్ళు నలుగురు మమ్మల్ని కొట్టి మా ముగ్గురిని. మేము కలిగిరి పోలీస్ స్టేషన్కి వస్తే మాకు కావలికి వెళ్ళమని న్యాయం చేయలేదు. అది న్యాయం జరగలేదు. పెట్రోల్ పోసుకొని మేము ఆత్మహత్య చేసుకుంటాం. కలిగిరి పోలీస్ స్టేషన్ స్టేషన్ కాడనే చేసుకుంటాం. మా మీదనే కేసు పెట్టారు వాళ్ళు. మళ్ళీ
కలిగిరి మాది పాతూరు, నెల్లూరు జిల్లా. మేము వాళ్ళ అన్ మల్లిశెట్టి పుల్లారావు పొలం గురించి వాళ్ళ నాన్న ఇచ్చిన పొలము వాళ్ళ అక్కకి పంచేదానికి పోతే అడగటానికి మమ్మల్ని మాట్లాడుతుంటే గోడ ఎగ్గరు నలుగురు గోడ ఎగ్గరు వచ్చి మమ్మల్ని రోకల బండ తీసుకొని మమ్మల్ని నలుగురు ముగ్గురిని కొట్టారు. కానీ మమ్మల్ని మటుకు రాయిలు ఇసిరేసి సావగొట్టి మమ్మల్ని బతకనివ్వాల. మేము స్టేషన్కి పోయి కావలి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాం. ఈడకి పోయి మాకు న్యాయం జరగాల, జరగకపోతే మేము కలిగిరి పెట్టినాం. పోలీసు వాళ్ళు ఏమన్నారంటే మేము పెట్టింది ఒక విధమైతే వాళ్ళు తీసుకున్నది ఒక విధంగా తీసుకున్నారు. అది మేమైతే ఇళ్ళకపోతే బతకలేం, మాకు చంపేస్తారు.
చంపేనైనా చంపేస్తారు.
మాకు న్యాయం జరగాల. అది మాకు న్యాయం కానీ చేయకపోతే పోలీసు వాళ్ళు మాకు సావే శరణం, ఇంకేం లేదు, ఇంక అంతకు మించింది ఇంకేం లేదు.
చావే శరణం, మేమేం చేయలేము.
మేమేం చేయలేము, మా వల్ల మాకు ప్రయత్నం చేస్తున్నాం, మా వల్ల ఏమీ చేయట్లేదు, వాళ్ళే మాకు హామీ.
ఏది జరిగినా వాళ్ళే హామీ.
మాకు ఏం జరిగినా పోలీసు వాళ్ళు కానీ మమ్మల్ని కాపాడకపోతే మేము చచ్చిపోతాము. స్టేషన్ ముంగలే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం.
అది స్టేషన్ ముందే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.